హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదేంటో చూసారా? పచ్చి పెసరకాయ. పచ్చి పెసరకాయ పల్లెటూళ్ళలో చాలా బాగా దొరుకుతుంది ఈ టైంలో. ఇది సీజనల్ కాయ అన్నట్టు ఈ టైంలోనే దొరుకుతుంది. అయితే ఈ పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు వీటి నుండే వస్తుంది. మనం ఇది ఎండబెట్టిన తర్వాత ఎండబెడితే అది దాన్ని ఆ పెసలను పప్పు చేస్తారు. ఈ పచ్చి పెసరకాయతో నేను ఇప్పుడు ఒక రెసిపీ చేయబోతున్నాను. ఈ పచ్చి పెసరకాయ అంటే నాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే చిన్నప్పుడు చాలా తినేదాన్ని, ఇప్పుడు ఎక్కువ దొరకతలేదు. కానీ ఇది మా ఆయన పనికి వెళ్తే అక్కడ ఉందంట చేనులో, ఆ చేను వాళ్ళని అడిగి తీసుకొచ్చిండు నా కోసం అయితే. ఇప్పుడు నేను దీంతో ఒక రెసిపీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. పచ్చి పెసరిత్తులు అండ్ క్యారెట్ తురుము, దాంతో నేను ఒక రెసిపీ చేస్తున్నాను చూడండి. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసాక ఆయిల్ వేడెక్కాక అందులో జీలకర్ర, ఆవాలు వేయాలి. అవి చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేసాక పచ్చిమిర్చి ఒక 2 తురిమి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసాక వెల్లుల్లి 2-3 రెబ్బలు, తర్వాత మనం తురిమి పెట్టుకున్నాం కదా అది కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు, కొంచెం పసుపు, చిటికెడు పసుపు అండ్ మనం తురిమి పెట్టుకున్నాం కదా ఇందాక ఆ క్యారెట్ తురుము కూడా వేసి కొంచెం ఒక 2 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఉడకనిస్తే అది మంచిగా ఉడికిన తర్వాతనే లాస్ట్కి మనం ఈ పెసరిత్తులు అనేటివి వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే ఇత్తులు అనేటివి గట్టిగా అవుతాయి. అందుకని చెప్పేసి లాస్ట్లో అది మొత్తం తురుము మొత్తం మంచిగా ఉడికాకనే ఈ లాస్ట్లో ఇది వేయాలి. ఈ పెసరిత్తులు కూడా వేసిన తర్వాత కొంచెం మసాలా కూడా వేసుకోవాలి లాస్ట్లో, చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు. స్నాక్ లాగా పెట్టాలనుకుంటే కొంచెం తక్కువ కారం వేసుకోండి. కర్రీలాగా చేయాలనుకుంటే కొంచెం ఎక్కువ కారం ఉప్పు వేసుకుంటే కర్రీలాగా కూడా అవుతుంది. చాలా బాగుంటుంది చూడండి. మా ఆయన ప్లేట్ ఇది, ఇది నా ప్లేటు. ఇద్దరం పెట్టుకొని మేము తింటున్నాము చూడండి. దాంట్లో నంచుకోవడానికి ఉల్లిపాయలు కూడా పెట్టుకున్నాము. చాలా బాగుంటుందండి రెసిపీ, మీరు ఒకసారి ట్రై చేయండి. అసలు ఇందులోకి కాంబినేషన్గా మేము బెండకాయ చారు చేసుకున్నాము. ఈ కర్రీ ఫ్రై లాగా చేశాను కాబట్టి ఇందులోకి కాంబినేషన్ చారు. చూడండి మా ఆయనకి పెట్టాను నేను. మా ఆయననైతే సూపర్ ఉంది అన్నాడు. మళ్ళీ కూడా నేను కాయ తెస్తాను, మళ్ళీ ఇలాగే చెయ్యి ఇంకొకసారి అని చెప్పాడు. చూడండి సూపర్ సూపర్ అంటున్నాడు. మా బాబు కూడా కలర్ఫుల్గా ఉంది కదా అని చెప్పేసి నాకు పెట్టు పప్ప అని వస్తున్నాడు చూడండి వాళ్ళ పప్ప దగ్గరికి. వాళ్ళ పప్ప ఎప్పుడు తిన్నా తనకు ఒక బుక్క పెట్టమని దగ్గరకు వస్తాడు. ఇది నా ప్లేటు, ఇప్పుడు నా వంతు, ఇప్పుడు నేను కూడా కొంచెం కలిపి ఒక ముద్ద తిని చూస్తాను ఎలా ఉందో చూడండి. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే కంపల్సరీగా పెట్టండి. Like, share and subscribe.